ఆపరేషన్ పోలవరం స్టార్ట్ అయింది. నలుగురు విదేశీ నిపుణుల బృందం ప్రాజెక్టును సందర్శించింది. 4 రోజుల పాటు పోలవరంపై వీరు అధ్యయనం చేస్తారు. కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థలతో కలిసి సమీక్ష నిర్వహించి ఫైనల్ రిపోర్ట్ ఇస్తారు.
పోలవరం ప్రాజెక్టును అంతర్జాతీయ జలవనరుల నిపుణులు పరిశీలిస్తున్నారు. అమెరికా, కెనడా నుంచి వచ్చిన నలుగురు ప్రాజెక్టు పరిసరాలను పరిశీలించి అధికారులతో మాట్లాడారు. 4 రోజుల పాటు పోలవరంపై అధ్యయనం చేస్తారు. తొలి రోజు ఎగువ, దిగువ కాపర్ డ్యాంలతో పాటు గ్యాప్ 1 పనులను, స్థితిగతులను నిపుణుల బృందం పరిశీలించింది. ఎగువ కాఫర్ డ్యాం డయాఫ్రమ్ వాల్ దగ్గర జరుగుతున్న సీపేజీపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. మొత్తం 17 చోట్ల మట్టి నమూనాలు సేకరించారు. ఈ రోజు డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన పనులను పరిశీలిస్తారు. ప్రాజెక్టు డిజైన్ల నుంచి మొదలుకుని ప్రస్తుత పరిస్థితి వరకు అంతర్జాతీయ నిపుణుల బృందం సమగ్రంగా అధ్యయనం చేయనుంది. రేపు, ఎల్లుండి ప్రాజెక్టు సైట్లోనే ఉండి పనులను పరిశీలించడంతో పాటు సమీక్షలు జరుపుతారు. కేంద్ర, రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు నిర్మాణ సంస్థలతో కలిసి సమీక్షను నిర్వహించి ఫైనల్ రిపోర్టునిస్తారు. పోలవరంలో ఏర్పడ్డ అనిశ్చిత పరిస్థితులు, సవాళ్ల పరిష్కారానికి అంతర్జాతీయ స్థాయి నైపుణ్యమే పరిష్కారమని కేంద్ర జలసంఘం నిర్ణయించిన క్రమంలో ఈ అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే డిజైన్లు రూపొందించేందుకు అంతర్జాతీయ డిజైన్ ఏజెన్సీ సహాయాన్ని తీసుకుంటున్నారు. దీనికి తోడు నలుగురు ఎక్స్పర్ట్స్ ని తీసుకొచ్చారు. అంతర్జాతీయ డ్యాం భద్రతా నైపుణ్యం, సివిల్ ఇంజనీరింగ్, హైడ్రాలిక్ నిర్మాణాలు, structural engineering, structural solutions, geotechnical engineering వంటి అంశాలలో వీరికి అంతర్జాతీయ స్థాయి నైపుణ్యముంది. అందుకే వీరిని ఎంచుకున్నట్టు కేంద్ర జల సంఘం చెబుతోంది. కట్టడాలు, నిర్మాణాలు పరిశీలించే క్రమంలో వాటికి సంబంధించిన డిజైన్లు, నిర్మాణ షెడ్యూల్, అధ్యయనాల నివేదికలు వారికి అందించేందుకు పోలవరం అధికారులు ఏర్పాట్లు చేశారు. 2018లో డ్యాం భద్రతకు సంబంధించి విశ్లేషణల నివేదిక, ఎగువ కాఫర్ డ్యాం సీపేజీపై ఇచ్చిన రిపోర్ట్స్, 2022, 2023లో సీపేజీపై జరిపిన విశ్లేషణలు, 2024లో కేంద్ర మట్టి పరిశోధనా కేంద్రం సమర్పించిన నివేదిక వివరాలు ఈ అంతర్జాతీయ నిపుణులకు అందిస్తారు.